ఓకే. ఫ్రెండ్స్ అనేది ఎలాగో ఓపెన్గా భయం లేకుండా మాట్లాడుకుంటారు, అంతే కదా? మరి మాట్లాడతావా? ఓకే సరే, దా దగ్గరికి కూర్చో. మన దేశానికి దేశభక్తి అవసరమా లేదా?
అవసరం.
దేశం అంటే మనుషుల మట్టా?
రెండు.
దేశం అంటే మనుషులు. దేశం అంటే అదే, దేశం అంటే మట్టి కాదో మనుషులు. గురజాడ అప్పారావు గారు తన కవితలో చెప్పారు. ఓకేనా? సరే. మతాలు అనేది మన దేశంలో మానవత్వాన్ని విడగొట్టే విధంగా ఉండకూడదు, అంతేనా? ఎవరి మతం వాళ్ళు పాటించుకుంటారు, కానీ అందరూ హిందూ ముస్లిం ఎలా ఉండాలని గాంధీ గారు చెప్పారు?
కలిసి అన్నదమ్ముల్లాగా.
భాయి భాయిగా, అంతేనా? అది అంటే నువ్వు తెలుగులో చెప్పావు, నేను ఉర్దూలోన హిందీలోన కలిపి చెప్పాను, అంతేనా? సరే. కానీ ఈరోజు పరిస్థితి ఏంటంటే కులాల మధ్య మతాల మధ్య చిచ్చుపెట్టి రాజకీయాలు చేయడం, ప్రజల్ని దోసుకోవడం ఇది జరుగుతుంది. వీళ్ళు మారరు కనుక ఇంకొక 15-20 సంవత్సరాల తర్వాత వీళ్ళ ఒక 30 సంవత్సరాల దాకా ఓర్చుకోవాలా, ఓకేనా? ఇప్పటి నుంచి మనం జాగ్రత్తగా డబ్బు తీసుకోకుండా ఓటేయాలి. వీళ్ళందరూ పోతారు, ఆ తర్వాత ఎవరు మీరు ఎదుగుతారు, ఓకేనా? మీరు ఇప్పటి నుంచే నీతిగా నిజాయితీగా మంచిగా చదివి తల్లి తండ్రి ఇట్లాగా చాటి పెద్ద చిన్న గౌరవ మర్యాద అన్ని విధాలుగాను సభ్యతగా నడుచుకొని దేశభక్తి భావాలతో ముందడుగు వేసినప్పుడు అప్పుడు అంతా మంచి పరిపాలన జరుగుద్ది, అవునా కదా?
అవును.
ఇప్పుడు సపోజ్ నువ్వు పెద్దోడయ్యావు, ఓ 30 సంవత్సరాలు అయిపోయింది, నువ్వు ఎన్నికల్లో పోటీ చేసావు, గెలిచావు, ఓకేనా? సీఎం అయిపోయావు అనుకుందాం. అప్పుడు నువ్వు మత పాలన చేస్తావా లేకపోతే మానవత్వంతో అందరినీ సమానంగా, అందరూ మనుషులే, అందరికీ సమానంగా చట్టాలని తీసుకొస్తావా?
అందరినీ సమానంగా చట్టాలు తీసుకొస్తా.
అంతే. ప్రతి ఎవరికన్నా బిడ్డే, అంతేనా? అందరూ ఆనందంగా ఉండాలి, అలాంటి చట్టాలు తీసుకురావాలి, అలాంటి పాలన ఇవ్వాలి, అది బాగుంటుంది, అంతేనా? ఇదే కదా గాంధీ గారు అంబేద్కర్ గారి కలలు.
అవును.
పోతే చదువు చదువు అని చదివే అంటున్నారు. ఏం చదివి ఏం ప్రయోజనం? ఆ చదువు మంచి నేర్పాలి కదా, అలాంటి చదువులు ఇవ్వాలి కదా. మన నాయకులు ఇప్పుడు ఎలా ఉన్నారంటే వాళ్ళ పిల్లలకి కార్పొరేట్ విద్య, కార్పొరేట్ వైద్యం, మన ఓటేసిన మన కుటుంబాలకి నాడు నేడు పథకం, అమ్మ ఒడి పథకం, తల్లికి వందనం, ఇంతే. ఇంగ్లీష్లో మీడియం అంటారు, ఇంగ్లీష్లో మాట్లాడలేము, అంతేనా? ఇలా ఉంటుంది. ఇవన్నీ మార్చాలంటే మనం ఏం చేయాలంటే మంచి ఓటేయాలా, డబ్బులు తీసుకోకుండా ఓటేయాలా, కులం మతం చూడకుండా ఓటేయాలా, వ్యక్తిత్వానికి ఓటేయాలా. ఇలాగ గాంధీ గారు అంబేద్కర్ గారి భావాజాలతో అందరితో వచ్చేసి ప్రేమ అభిమానంతో సత్యం అహింసలతో అడుగు వేయాలా, అలా ఉండాలా. అప్పుడు మంచి జరుగుద్దని అనుకుంటున్నా. డబ్బులు తీసుకోకుండా ఓటేయాలని, మద్యం తాగకూడదు, మంచిగా ఉండాలి.
ఇవన్నీ నీకు నచ్చినాయా?
అవును, నచ్చింది.
పెద్ద అయినాక సిగరెట్ తాగుతావా?
తాగను.
మందు తాగుతావా?
తాగను.
అది తప్పు కదా.
తప్పే.
ఇస్లాం కూడా అది హరాం అని చెప్తుంది కదా, అవునా?
హరాం.
ఇప్పుడు నా పేరేం తెలుసా?
తెలీదు.
నీ పేరు నేను అడిగాను కదా ఒక ఫ్రెండ్ పరిచయం అయినప్పుడు, మరి నా పేరు నువ్వు ఎందుకు అడగలా? సరే నువ్వు ఫిక్స్ చెయ్యి నాకే పేరు అయితే బాగుంటుందో.
గాంధీ.
గాంధీ నాగరాజన్.
మీ పేరా?
ఓకేనా? సరే పర్వాలా. మా పెద్దబ్బాయి పేరేం తెలుసా?
తెలీదు.
చెప్పనా? మొహమ్మద్ అబ్దుల్లా.
మొహమ్మద్ అబ్దుల్లానా? ముస్లిమ్సా?
నేను ముస్లింని కాదు, మా పెద్దబ్బాయి ముస్లిం.
ఎలా?
కన్వర్ట్ అయ్యాడు. 9 సంవత్సరాలు అయింది. నేను పుస్తకాలు తెచ్చి పెడతాను ఇంట్లో, అవన్నీ చదువుతాడు, అలా ఇది చేస్తాడు. కొంచెం తనకి హిందూ మతంలో భేదాలు ఉన్నాయి, అవన్నీ ఇక్కడ అది లేవు, అంతా ఒకటిగా ఉంటారు. నాకు ఇది నచ్చింది డాడీ, నేను ఇది ఇలా వెళ్దాం అనుకుంటున్నా అన్నాడు, ఇలా బతుకుదాం అనుకుంటున్నా అన్నాడు. సరే ఓకే నాన్న, మంచి యూనిటీగా ఉంటారు, మంచిగా ఉంటారు. ఆడకెళ్ళావు మళ్ళీ తిరిగి రామాక, ఆ మత గొప్పతనాన్ని చాటి చెప్పు అందరికీ, అలా బతకాల అట్లాగని మంచిగా ఇది చేశా. సొంత వాళ్ళు ఎవరు ఒప్పుకోలే, నేనైతే సపోర్ట్ ఇచ్చాను. ఇంకా మిగతా వాళ్ళు ఏం చేయగలరు తండ్రి సపోర్ట్ ఇచ్చినప్పుడు? అంతే, ఆస్తిని ఇవ్వను, స్వేచ్ఛనిచ్చాను. ఓకేనా? మతం కన్నా మానవత్వం గొప్పదిగా భావిస్తాను. ఎవరికి నచ్చిన మతం వాళ్ళు పాటించుకొని బాగున్నాడు కదా, దేవుడు ఉందని చెప్తున్నాడు కదా, దేవుడు లేదని చెప్తే బాధపడాలా, మూర్ఖుడు అని చెప్పాలా, అంతేనా? మరి దేవుడు ఉందని చెప్పినప్పుడు ఇది కాదు నాకు ఇదంట, నువ్వు అదన్నావు, మొత్తానికి నమ్ముతున్నావు కదా, భయభక్తులతో ఒక ఆరాం లేకుండా బతకాలనుకుంటున్నావు కదా, అదే హ్యాపీ. 32 సంవత్సరాలు తనకి, ఓకేనా? మ్యారేజ్ అయ్యింది. మ్యారేజ్ అంటే లవ్ మ్యారేజ్ కాదులే, చూసే చేసాము. మారిన 2 సంవత్సరాల తర్వాత చేసాము. బాగానే ఉన్నారు, హ్యాపీగా ఉన్నారు. మేము వాళ్ళకి అడ్డు ఏది చెప్పం, వాళ్ళు బాగుంటే చాలు అనుకుంటాం. ఇలా అన్ని కుటుంబాల్లో అందరూ అవి పాటించారంటే కులాలు మతాలు భేదాలు లేకుండా ఉంటుంది. మా ఆవిడేమో 5 సార్లు నమాజ్కి వెళ్తాడు, ఓకేనా? నేను వచ్చి 24 గంటలు సేవ చేస్తుంటా. నాకు ప్రజల సేవే పరమేశ్వరుడి సేవ, ఓకేనా? నేను ఏ దేవుడిని తప్పుగా చెప్పను, ఏ మతాన్ని తగ్గించి మాట్లాడను. మానవత్వం లేని మతం మతం కాదు, ఓకేనా? నా మత గొప్పతనం ఎలా చెప్పాలనుకుంటానంటే, కాలే కడుపుకు ఒక ముద్ద పెట్టడంలో చెప్పాలి. జీవించలేక పోరాడుతున్న వ్యక్తులకి సహకరించి నేనున్నానని భరోసానిచ్చి, వాళ్ళని కూడా జీవించవచ్చు అని ధైర్యాన్ని ఇచ్చి ఒక ఆ విధంగా వాళ్ళు చెప్పుకోవాలా ఈయన పలానా గొప్ప మనిషి అని. ఆయన ఏం మతం అని వాళ్ళు అడిగినప్పుడు ఇంకొకళ్ళు చెప్తారు చూడు, అలా తెలియాలే కానీ నా మత గొప్పతనాన్ని నేను చెప్పుకొని తిరగకూడదు, నా మానవతావాదాన్ని నేను పాటించాలా. ఇది గాంధీవాదం అంటే. కనుక మన దేశం అంతా గాంధీవాదం వ్యాపిస్తే బాగుంటుందా? అంబేద్కర్ వాదం, గాంధీవాదం ఇది వ్యాపిస్తే బాగుంటుందా? లేకపోతే మోడీ పరిపాలన వ్యాపిస్తే బాగుంటుందా?
గాంధీ.
ఇప్పుడు ఎక్కడో ఒక చోట కలవరం జరుగుతుంది. ఒక నలుగురు ముస్లిమ్స్ని హిందువులు వచ్చేసి కలవరంలో చంపేశారు. ఒక్క హిందూ అన్నా చస్తాడు కదా, చావకుండా ఉండడు కదా. కానీ ఏ బిడ్డ చచ్చినా ఆ కుటుంబంలో ఆ తల్లిదండ్రులు ఎలా అల్లాడిపోతారు. అలాంటి కాలం రాకూడదు, అది చూడకూడదు. ఏ బిడ్డకి రక్తం చిందినా, ఏ బిడ్డ ప్రాణం కోల్పోయినా ప్రతి తల్లిదండ్రికి ఆ బిడ్డని తన బిడ్డగా భావించే ఇది రావాలా, అలాంటి పరిపాలకులు కావాలా. దానికోసం నా ప్రయత్నం కొనసాగుతుంది. ఇది నీకు ఎలా అనిపిస్తుందో చెప్పాలా,
బాగా అనిపించింది, తెలుసుకున్నా కొన్ని విషయాలు.
ఓకేనా? సరే, ఓకే. ఈరోజు ఇక్కడ చిన్న చిన్న పిల్లల్ని కలిసినందుకు, ఆ చిన్న పిల్లల కన్నా కొంచెం పెద్ద పిల్లడివి నిన్ను కలిసినందుకు నాకు చాలా హ్యాపీగా ఆనందంగా ఉంది. ఈ దేశాన్ని ఈ నాయకులు ఎవరు మార్చరని మాత్రం అర్థమైపోయింది. వాళ్ళు పోయిన తర్వాత ఓకేనా, మీలాంటి వాళ్ళు మంచిగా ఎదిగి మంచిగా పాలిచ్చి స్వార్థానికి సమాధి కట్టి స్వతంత్ర భావాలకి పునాదులు లేపి అందరితో అక్క చెల్లి అనే బంధాలతో మంచిగా ఉంటే ఇది అందరూ బాగుండాలి. అందరూ ఒకరోజు పోతాం, అంతేనా? కానీ ఈ శ్వాస ఉన్నంత వరకే మనిషి, పోతే అందరు సేవాలే, అంతేనా? ఆ ఉన్నప్పుడు మంచి చేస్తే పోయినా కూడా గుర్తుండిపోతాం. ఆ విధంగా బతకాలని, బ్రతుకుదాం, బ్రతికిద్దాం, బ్రతికించడం కోసం బ్రతుకుదామని జీవిస్తున్నాను. నేను గాంధీ, నాలో అంబేద్కర్గా పోరాడుతున్నాను దండియాత్ర 2 అనే పేరుతో. నువ్వు ఈ దేశానికి ఏదైనా మంచి సందేశాన్ని ఇవ్వాలి అనుకుంటే ఒక ఇది నువ్వు చెప్పగలిగితే చెప్పొచ్చు,
మనం ఏ కుల మతాలు లేకుండా అందరూ కలిసి ఉండాలి.
అంతే. ఎవరి మతాలు వాళ్ళు గౌరవించుకొని వాళ్ళ సంప్రదాయాన్ని పాటించుకోవచ్చు, తప్పులేదు. కానీ నమాజ్కి వెళ్ళేటప్పుడు నువ్వు అటు వెళ్తావు, నేను గుడికి వెళ్తాను, ఇంకోళ్ళు చర్చికి వెళ్తారు, అంతే. హోటల్కి వెళ్ళేటప్పుడు మనం అందరం ఒక హోటల్కి వెళ్తాం, అంతేనా? సినిమాకి వెళ్ళేటప్పుడు మనం ఒక థియేటర్కి వెళ్తాం. ఇట్లాగా స్కూల్కి వెళ్ళేటప్పుడు మనం ఒక స్కూల్కి వెళ్ళొచ్చు, ఇబ్బంది ఏం లేదు, అంతేనా? హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు మనం ఒక హాస్పిటల్కి వెళ్ళొచ్చు, ఇబ్బంది ఏం లేదు, అంతేనా? అలాగా ఒక మంచి జీవిత విధానాన్ని మార్చుకొని వెళ్ళాలి మనుషులు. బతకడానికి దేవుడు జన్మనిచ్చాడు కానీ కొట్టుకొని చావడానికి ఆ జన్మనిచ్చాడు. ఒకడు ఒకడు దోసుకొని బతకడానిక మనకి జన్మనిచ్చాడు కాదు కదా. అందుకే నీతో మాట్లాడినందుకు, నీ సందేశం కూడా చిన్నపిల్లోడువైనా మంచిగా చెప్పావు, చాలా ఆనందంగా ఉంది బాబు. నీకు అభినందనలు. నువ్వు చాలా గొప్పగా చదివి ఒక మంచి స్థాయికి ఎదగాలని నేను ఆ అల్లాని, నీ దేవుళ్ళని కోరుకుంటున్నాను.
ప్రతి ఒక్క దేవుడు ఆశీర్వాదంతో నీ చదువు గొప్పగా వచ్చి ఆ చదువు నలుగురికి ఉపయోగపడాలా, మానవులకు ఉపయోగపడాలా, జంతువులకి ఉపయోగపడాలా, ప్రాణజీవులన్నిటికీ ఉపయోగపడే విధంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఓకేనా షమీర్? ఓకే, జై హింద్.